తన్మయ్ని చూసి తన ఫ్రెండ్స్ అంటారు, అరే తన్మయ్ నిన్ను చూస్తుంటే ఏడుపొస్తుంది, కొంపతీసి నువ్వు ఆ అమ్మాయిని మొదటిసారి చూడగానే ప్రేమలో పడలేదు కదా? తన్మయ్ అంటాడు, ఏమో తెలియదు యార్, కాని తను నవ్వితే ఒకసారి చూడాలని ఉంది. అరే తన్మయ్ తనని పొగడింది చాలు, పదా వెళ్దాం అని క్యాంటీన్కి తీసుకుని వెళతారు. ఆస్థా విధిని వెతుకుతూ వస్తుంది. అక్కడ క్లాస్లో విధి కనిపించదు. అక్కడే ఉన్న ఒక అమ్మాయిని ఆస్థా, విధి ఎక్కడైనా మీకు కనిపించిందా అని అడుగుతుంది. అప్పుడు ఆ అమ్మాయి ఇప్పుడే తను క్లాస్ రూంలో నుండి బయటకి వెళ్ళింది అని అంటుంది. ఆస్థా విధి కోసం చూస్తూ అరే ఈ విధి ఎక్కడికి వెళ్ళింది అంటూ లైబ్రరీ వైపు వెళుతుంది. అక్కడికి వెళ్లి చూస్తే విధి అక్కడ బుక్ చదువుతూ ఉంటుంది. ఆస్థా విధిని కోపంగా, అరెయార్ విధి, నీకు ఎన్నిసార్లు చెప్పాను టైంకి నువ్వు భోజనం చేయాలి, నీకు పిల్లలు అవసరం లేకపోతే అబార్షన్ చేయించుకో అని అంటుంది. విధికి కోపం వచ్చి ఆస్థా ఏం మాట్లాడుతున్నావ్, నేను ఇండియా వదిలి ఇక్కడికి వచ్చిందే పిల్లల కోసం, నువ్వు వాళ్లానే వదిలేయమని అబార్షన్ చేయించుకో అని అంటున్నావ్. అవును, నేను మాట్లాడిన దాంట్లో తప్పు ఏముంది, నువ్వు టైంకి తినకపోతే పిల్లలు గ్రోత్ ఎలా అవుతారు, నువ్వు అలా కోపంగా చూస్తే నేను భయపడతాను అనుకుంటున్నావా అంటూ విధి చేయి పట్టుకుని క్యాంటీన్ వైపు తీసుకువెళుతుంది. అక్కడే క్యాంటీన్లో ఒక టేబుల్ దగ్గర కూర్చొని ఉన్న తన్మయ్ దృష్టి విధి మీద పడుతుంది. విధి తన తల వంచుకుని వస్తూ ఉంటుంది. విధి అంటుంది, అరే ఆస్థా, నాకు నిజంగా ఏం తినాలని అనిపించటం లేదు, ఏదైనా తింటే నాకు వాంతు వస్తుంది అని అంటుంది. ఆస్థా తన మాటలు విని, ఏం పర్వాలేదు, నువ్వు ఇప్పుడు తిను, బాత్రూం ఇక్కడే ఉంది, నీకు కావలసినంత సేపు వాంతులు చేసుకో అని అంటుంది. తన్మయ్ వాళ్ళిద్దరినీ చూస్తూ ఈ మేడంని తిట్టేవాళ్లు కూడా ఉన్నారా అని అంటాడు. ఈ మేడం తిట్లు కూడా తింటుందే అని నవ్వుతూ ఉంటాడు. విధి దృష్టి తన్మయ్ మీద పడుతుంది. విధి అతని వైపు చాలా కోపంగా చూస్తుంది. ఎందుకంటే తన్మయ్ తనవైపే చూస్తూ ఉంటాడు. విధి తన వైపు ఇంకా కోపంగా చూస్తుంది. దీంతో తన్మయ్ తన తల పక్కకి తిప్పుకుని వాళ్ల ఫ్రెండ్స్తో మాట్లాడుతున్నట్లు నటిస్తాడు. విధి ఆస్థా బలవంతంగా తినిపిస్తే కొంచెం తింటుంది. తరువాత తన క్లాస్లోకి వెళుతుంది. తన కాలేజ్ అయిపోయిన తర్వాత విధి తన కాఫీ షాప్కి వెళుతుంది. ఆరోజు సాయంత్రం అనుకోకుండా తన్మయ్ కూడా అదే కాఫీ షాప్కి వెళతాడు. తను లోపలికి వెళ్లగానే తనకి ఆక్ కడ విధి కనిపిస్తుంది. మొదట తను అనుకుంటాడు విధి కూడా అక్కడికి కాఫీ తాగడానికి వచ్చిందిలే అని. కాని తను తరువాత వెయిటర్ని పిలిచి ఆ మేడం ఇక్కడ ఏం చేస్తుంది అని అడుగుతాడు. అప్పుడు అతను ఆమె ఇక్కడ మాతో పాటే పనిచేస్తుంది, తను వచ్చి రెండు రోజులే అయినా తన చేతి కాఫీ ఇక్కడ అందరికీ బాగా నచ్చింది, మీరు కూడా ఒకసారి తాగి చూడండి అని చెప్తాడు. సరే అని తన్మయ్ కాఫీ ఆర్డర్ చేస్తాడు. తను అంటాడు, తన కోపమే నాకు ఇష్టం, ఇదైతే తన చేత్తో చేసిన కాఫీ ఇదెందుకు నచ్చదు, ఇవాల్టి నుంచి ఈ కాఫీ షాప్ నా ఫేవరెట్ లిస్టులో యాడ్ అవుతుంది అంటూ తనలో తానే నవ్వుకుంటాడు.
తన్మయ్ అలా నవ్వటం చూసి తన ఫ్రెండ్ అయిన కబీర్ తన పక్కనే ఉన్న అభయ్తో అంటాడు, అరే అభయ్, ఈ తన్మయ్ ఏంటి తనలో తానే పిచ్చి వాడిలా నవ్వుతున్నాడు అని అంటాడు. అప్పుడు అభయ్, అరే నీకు ఎదురుగా కనిపిస్తున్న అమ్మాయి ఉంది కదా, తనతో తన్మయ్ ప్రేమలో పడ్డాడు అని అంటాడు. కబీర్ విధిని చూసి, అరే యార్, ఇంత అందమైన అమ్మాయి ఎక్కడైనా ఉంటుందా అని అంటాడు. ఇంతకీ తన్మయ్ తనకి ప్రపోజ్ చేశాడా అని అభయ్ని అడుగుతాడు. లేదు, ఇంకా త్వరగా చేయడు కూడా అని అభయ్ అంటాడు. అప్పుడు కబీర్ అంటాడు, ఎందుకు తన్మయ్కి ఏం తక్కువ, తను ఎంత హాండ్సమ్గా ఉంటాడు, ఆ అమ్మాయి తనకి నో చెప్పదు అని అంటాడు. అప్పుడు అభయ్ అంటాడు, అరే తను అసలకి తన్మయ్ వైపు కూడా చూడదు అని అంటాడు. ఇంతలో వాళ్ల కాఫీ కూడా వస్తుంది. వాళ్లు నలుగురు వాళ్ల కాఫీ తాగేసి, అరే తన్మయ్ పదా వెళ్దామని అంటారు. కాని అతను మీరు వెళ్ళండి, నేను తరువాత వస్తాను అని అంటాడు. నలుగురు అక్కడ కూర్చొని పదకొండు సార్లు కాఫీ తాగుతారు. కబీర్ అంటాడు, నేను ఇంకా ఈ కాఫీ షాప్కి అస్సలు రాను అని అంటాడు. అభయ్ అయితే నేను ఇంకా రెండు నెలల వరకు కాఫీ తాగను అని అంటాడు. అప్పుడు తన్మయ్ వారితో అంటాడు, ఏ ఎందుకు కాఫీ బలేదా అని అంటాడు. అరె బాగుంది, అయినా ఒకేసారి ఇన్ని కాఫీలు ఎవరు తాగుతారు అని వాళ్లు అంటారు. నేను తాగుతాను అని తన్మయ్ అంటాడు. కింతలో విధి తన డ్రెస్ చేంజ్ చేసుకొని ఇంటికి బయలుదేరుతుంది. విధి దృష్టి వారి మీద పడుతుంది. తను ఏం పట్టించుకోకుండా వారిని చూసి వెళుతుంది. విధి కొంచెం దూరం వెళ్లగానే తనకి టాక్సీ దొరకదు. తను అలానే నడుచుకుంటూ వెళుతుంది. తన్మయ్ తన కార్లోనే విధిని ఫాలో చేస్తూ ఉంటాడు. కొద్ది దూరం వెళ్లిన తర్వాత విధిని నలుగురు అబ్బాయిలు చుట్టుముట్టి, అరే మేడం ఎక్కడికి ఒక్కరే ఇంత రాత్రి పూట వెళుతున్నారు, మమ్మల్ని కూడా తోడు రమ్మంటారా అని అడుగుతారు. విధి అంటుంది, చూడండి మర్యాదగా నా దారి నుండి తప్పుకోండి, లేదంటే మీకు మర్యాదగా ఉండదు అని అంటుంది. అప్పుడే వారిలో ఒకరు ఏం చేస్తావ్ అని వచ్చి విధి చేయి పట్టుకుంటాడు. విధి అతన్ని తన కాలుతో కొడుతుంది. అప్పుడే ఇంకొక అతను కూడా వస్తాడు. విధి తన పొట్ట మీద చేయి పెట్టి వాళ్లందరినీ తన కాళ్లతోనే కొడుతుంది. వాళ్లు అక్కడి నుండి వెళ్లిపోతారు. విధి అక్కడే రోడ్డు మీద కూర్చుంటుంది. తన్మయ్ విధి ఫైటింగ్ చూసి ఆశ్చర్యపోతాడు. అభయ్ అంటాడు, అరే యార్ ఈ అమ్మాయి ఏం ఫైటింగ్ చేసింది, నేను ఈరోజు నుండి తన ఫ్యాన్ అయిపోయాను అని అంటాడు. అప్పుడే కబీర్ అంటాడు, అరే అమ్మాయిలు అందరూ ఇలానే ఉండాలి అని అంటాడు. తన్మయ్కి విధి పరిస్థితి బాలేదు అనిపించి కార్లో నుండి కిందకి దిగి విధి దగ్గరకి వెళతాడు. విధి భుజం మీద చెయ్యి వేయగానే విధి తన బ్యాగ్ తీసుకుని కొడుతుంది. అప్పుడు తన్మయ్ అంటాడు, అరే పిచ్చిదానిలా ఉన్నావ్, నేను నీకోసం వస్తే నువ్వు నన్నే కొడుతున్నావని అంటాడు. అప్పుడు విధి కోపంగా, నేను చెప్పానా నీకు వెనక నుంచి రమ్మని అని అంటుంది. అప్పుడే తనమే విధి కాలి వైపు చూస్తాడు. తన కాలుకి దెబ్బ తగిలి రక్తం కారుతోంది. వెంటనే తన్మయ్ తన జేబులో ఉన్న కర్చీఫ్ తీసి తన కాలికి కడతాడు. ఇదంతా చాలా ఫాస్ట్గా జరగపోతుంది. విధికి ఏం అర్థం అవ్వదు. తను స్పృహలోకి వచ్చాక తన్మయ్ చేతిని విదిలించి, నాకు దూరంగా ఉండు, ఇదే నీకు ఫస్ట్ అండ్ లాస్ట్ వార్నింగ్ అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది.
తన్మయ్ ఫ్రెండ్ అభయ్ అంటాడు, అరే తనకి ఎంత పొగరు, నువ్వు తనకి సాయం చేయడానికి వస్తే తను నీతో అలా మాట్లాడి వెళుతుంది అని అంటాడు. అప్పుడు తన్మయ్ అంటాడు, అరే అభయ్ నువ్వు తన కాలు చూసావా, తనకి ఎంత పెద్ద గాయం అయ్యింది, అయినా తనకి పెద్దగా ఏం అనిపించలేదు, అదే తన ప్లేస్లో ఇంకొక అమ్మాయి ఉంటే పెద్ద గొడవ చేసేది. నాకు తన కళ్లలో బాధ కనిపించింది, నేను తనకి నా కళ్లతో ఈ అందమైన ప్రపంచాన్ని చూపించాలి అనుకుంటున్నాను, తన బాధలన్నీ దూరం చేయాలి అనుకుంటున్నాను అని అంటాడు. అప్పుడు అభయ్, అరే తను నీ వైపు కూడా చూడటానికి ఇష్టపడటం లేదు, తను నీ కళ్లతో ఈ ప్రపంచం చూసిద్దా, ఇదంతా జరిగే పని కాదు అని అంటాడు. అప్పుడు తన్మయ్ అంటాడు, చూస్తూ ఉండు, త్వరలోనే తనతో ఫ్రెండ్షిప్ చేస్తాను, నేను తను అలా ఎందుకు ఉందో తెలుసుకోవాలి అని అంటూ తన ఫోన్ తీసి మీకు ఒక ఫోటో పంపిస్తున్నాను, తన డీటెయిల్స్ అన్నీ నాకు త్వరగా కావాలి అని అంటాడు. తర్వాత వాళ్లు కూడా ఇంటికి వెళతారు. కొన్ని రోజులు అలానే గడిచిపోతాయి. తన్మయ్ రోజూ నాలుగు గంటలకు కాఫీ షాప్కి వచ్చి పదకొండు గంటల వరకు అక్కడే కూర్చుని ఉంటాడు. తను విధితో ఫ్రెండ్షిప్ చేయడానికి ప్రయత్నించేవాడు, కానీ విధి తనవైపు కూడా చూసేది కాదు. అలానే ఐదు నెలలు గడిచిపోయాయి. తన్మయ్కి విధి గురించి ఏమీ తెలియలేదు. తను ఇండియా నుండి వచ్చింది అన్న ఒక్క విషయమే తనకు తెలిసింది. ఒకరోజు విధి క్యాంటీన్ వైపు వెళుతుంది. అప్పుడే అక్కడికి రీనా వచ్చి విధిని వెళ్లకుండా ఆపుతుంది. తనతో అంటుంది, నీలో ఏముందని తన్మయ్ నీ వెనకాల పిచ్చి వాడిలా తిరుగుతున్నాడు, మేము కూడా చూస్తాం నీ బాడిలో అలా ఏముందో అంటూ తన ఫ్రెండ్కి సైగ చేసి విధి బట్టలు లాగమని చెప్తుంది. ఆమె విధిని పట్టుకోక ముందే విధి తన చెయ్యి పట్టుకుని మడతపెట్టి తనని కింద పడేస్తుంది మరియు వాళ్లతో చెప్తుంది, చూడండి నేను మీ మధ్యలో రాలేదు, మీరు కూడా నా దారికి అడ్డు రాకండి, ఇలా ఇంకొకసారి చేస్తే మిమ్మల్ని ఏం చేస్తానో కూడా నాకు తెలియదు అంటూ, అయినా ఏంటి నా తన్మయ్ నా తన్మయ్ అంటున్నావ్, నీ తన్మయ్కి నేనేమైనా చెప్పానా, నా వెనకాలా తరగమని వెళ్ళి అడుగు అతన్ని, ఇదే మీకు ఫస్ట్ అండ్ లాస్ట్ వార్నింగ్ అంటూ వెళ్లబోతుంది. ఇంతలో రీనా తనని ముందుకు తోస్తుంది. విధి ముందుకు పడటం వల్ల తన పిల్లలను కోల్పోయాను అని అనుకుంటుంది. ఒక్క క్షణం తనకి ఏం కనిపించదు. అప్పుడే తనకి తన్మయ్ ఎదురుగా రావడం చూసి తనని పిలుస్తుంది. తన్మయ్ విధి కింద పడి ఉండటం చూసి వెంటనే తన దగ్గరకి వస్తాడు. విధి అంటుంది, తన్మయ్ ప్లీజ్ నన్ను త్వరగా డాక్టర్ దగ్గరకు తీసుకుని వెళ్ళు అని చెప్పి తన స్పృహ కోల్పోతుంది. తన్మయ్ వెంటనే విధిని తీసుకుని హాస్పిటల్కి వెళతాడు. మధ్యలో అభయ్కి ఫోన్ చేసి విధి సంగతి చెప్పి ఇలా ఎలా జరిగిందో తెలుసుకోమని చెప్తాడు. విధిని హాస్పిటల్కి తీసుకుని వెళతాడు. డాక్టర్ విధికి ఇంజెక్షన్ చేస్తుంది. డాక్టర్ తన్మయ్ని బాగా తిడుతుంది. మీరు ఇలా అజాగ్రత్తగా ఎలా ఉంటారు, కొంచెం సేపు ఉంటే మీరు మీ పిల్లల్ని కోల్పోయి ఉండేవారు. మీ వైఫ్ ఐదు నెలల ప్రెగ్నెంట్ అయినప్పుడు మీరు తనని జాగ్రత్తగా చూసుకోవాలి కదా అని అంటుంది.
ఆ మాట వినగానే తన్మయ్ షాక్ అవుతాడు. తరువాత కొద్దిసేపటికి తన సెన్స్లోకి వచ్చి డాక్టర్తో అంటాడు, అలాగే డాక్టర్ ఇక నుండి జాగ్రత్తగా ఉంటాను అని చెప్తాడు. డాక్టర్ అంటుంది, గుడ్, నేను మీకు కొన్ని మందులు రాసిస్తున్నాను, అవి మీరు ఆమెకి టైం ప్రకారం ఇవ్వండి. తన వయస్సు చాలా చిన్నది, పైగా తన కడుపులో కవల పిల్లలు ఉన్నారు, మీరు తనని ఇంకా జాగ్రత్తగా చూసుకోవాలి. తన ఆహారంలో ఎక్కువగా ప్రోటీన్ ఉండేలా చూసుకోండి. తను బాగా స్ట్రెస్గా ఉంది, తను ఎక్కువగా స్ట్రెస్ తీసుకోకూడదు, తను సంతోషంగా ఉండేలా చూసుకోండి అని చెప్తుంది. విధికి స్పృహ వచ్చి తన్మయ్ని వెతుకుతూ డాక్టర్ క్యాబిన్ వైపు వెళ్లి ఇవన్నీ వింటుంది. వెంటనే వచ్చి మరలా తన బెడ్ దగ్గర కూర్చుంటుంది. తన్మయ్ బయటకి వచ్చి విధి నీకు ఇప్పుడు ఎలా ఉంది అని అడుగుతాడు. విధి ఇప్పుడు నాకు బానే ఉంది అని అంటుంది. విధి తన్మయ్ వైపు చూస్తూ డాక్టర్ నిన్ను అంతలా తిట్టింది, ఎవరో పిల్లలకు తండ్రిని కూడా చేసింది, నీకు బాధగా అనిపించలేదా అని అంటుంది. అప్పుడు తన్మయ్ జోక్ చేస్తూ, అరే నాకెందుకు బాధగా అనిపిస్తుంది, నాకు ఫ్రీగా భార్య ఇద్దరు పిల్లలు వస్తుంటే నాకు ప్రయోజనమే కదా అని అంటాడు. మరియు ఈరోజు నేను ఒక వింత చూశాను అని అంటాడు. విధి అంటుంది, ఏంటది అని. అప్పుడు తన్మయ్ అంటాడు, ఈరోజు నువ్వు ఒకేసారి ఇంత మాట్లాడావ్, ఇది నాకు ఒక వింత కంటే తక్కువ కాదు అని అంటాడు. టని చెప్పి అతను నవ్వుతాడు. విధి ఏం మాట్లాడదు. తన్మయ్ అంటాడు, విధి పద నిన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను అని, ఇప్పుడు మనం ఫ్రెండ్స్ అవ్వచ్చు కదా అని అంటాడు. విధి అంటుంది, లేదు నేను నీతో ఫ్రెండ్షిప్ చేయలేను, నేను ఎవరితోనూ ఎలాంటి బంధాలు పెట్టుకోవాలి అని అనుకోవడం లేదు, ఇవన్నీ ఎప్పుడూ నిలబడవు, అందుకే నాకు ఎటువంటి బంధాల మీద భరోసా లేదు. నువ్వు నాకు హెల్ప్ చేశావ్ కాబట్టి దాని బదులు నువ్వు ఇంకా ఏదైనా అడుగు అని అంటుంది. తన్మయ్ అంటాడు, నువ్వు నన్ను అంత దిగజారిపోయిన వాడిలా చూస్తున్ నావా, నేను ఒకరికి సాయం చేసి దానికి బదులు వారి నుండి ఏదైనా ఆశించే వాడిలా కనిపిస్తున్నానా అని. నువ్వు నాకు ఇచ్చే ఒకే ఒక్క గిఫ్ట్ ఏంటంటే నువ్వు నన్ను ఫ్రెండ్ అనుకోకపోయినా నేను నిన్ను నా ఫ్రెండ్ అనుకుంటున్నా, నువ్వు కాదన్నా నువ్వు నా ఫ్రెండ్, ఇదే నువ్వు నాకు ఇచ్చే గిఫ్ట్, నువ్వు చూస్తూ ఉండు, ఏదో ఒక రోజు నువ్వు నాతో ఫ్రెండ్షిప్ చేస్తావని అంటాడు. సరే వెళ్దాం పదా అని అతను అంటాడు. విధి ఏం మాట్లాడదు కాని తన మనసులో అనుకుంటుంది, లేదు తన్మయ్ అలా ఎప్పటికీ జరగదు, నాకు ఎలాంటి సంబంధాలు పెట్టుకోవాలని లేదు, అది ఫ్రెండ్ షిప్ అయినా కాని అంటూ తన్మయ్ వెనకాలే వెళుతుంది. తన్మయ్ విధిని తన అపార్ట్మెంట్లో డ్రాప్ చేస్తాడు.